CM Chandrababu Kuppam పర్యటన సందర్భంగా ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. రేపు కుప్పం మండలం పరమసముద్రం చెరువు వద్ద హంద్రీనీవా జలాలకు సీఎం చంద్రబాబు దంపతులు జలహారతి ఇవ్వనున్నారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. వివిధ కంపెనీల ప్రతినిధులతో ఎంఓయూలు చేసుకోనున్నారు. చంద్రబాబు పర్యటనను విజయవంతం చేయడానికి తెలుగు తమ్ముళ్లు కృషి చేస్తున్నారు. రేపు సాయంత్రం పర్యటన ముగించుకుని పరమసముద్రం వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద హెలికాప్టర్లో బెంగళూరు విమానాశ్రయానికి చేరుకుంటారు.